నమస్కారం సద్గురు. నేను ఇరవై ఏళ్ల యూనివర్సిటీ స్టూడెంట్ని.
క్షమించండి.
నాకు ఇరవై ఏళ్ళు, యూనివర్సిటీలో చదువుతున్నాను. నిజాయితీగా, మనస్ఫూర్తిగా, అర్థవంతమైన జీవితం గడపాలని నా కోరిక. నా వయసు వాళ్ళు మా మనసుకు నచ్చిన దారిలో వెళ్తూనే బయట ప్రపంచాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియట్లేదు. అది డాక్టర్ అవ్వడమైనా, పెద్ద ఉద్యోగం చేయడమైనా, లేదా ప్రశాంతంగా ఆశ్రమంలో ఉండటమైనా సరే.
చూడండి, మనం అందరం ఈ యూనివర్స్లో జీవించాల్సిందే. ఈ విషయంలో ప్రస్తుతానికి వేరే ఎంపిక లేదు. కానీ యూనివర్సిటీ అనేది ఎంపిక. అందుకే ఈ ప్రశ్న అడుగుతున్నారు, ఎంత సమయం కేటాయించాలి? కొన్ని పనులు చేసే విషయంలో చదువుకి విలువ ఉంటుంది. కానీ జీవితంలో ఏం చెయ్యాలి? ఒక మనిషిగా, ఒక తరం ప్రజలుగా మన జీవితాల్లో మనం ఏం చెయ్యాలి? నేనేమంటానంటే, ఒక యువకుడిగా మీరు కళ్ళు తెరిచి ప్రపంచాన్ని పరిశీలించాలి. దయచేసి పరిశీలించండి. ప్రస్తుతం ఈ ప్రపంచానికి అత్యవసరమైన విషయం ఏమిటో చూడండి. మీకు నచ్చిందని ఏదో ఫ్యాన్సీ పని చేయడం కాదు. ఏది అత్యంత అవసరమో అది చెయ్యాలి. అవునా? అవునా కాదా? పరిస్థితులకు లోనైపోతే ప్రజలు ఇలా అవుతారు. అది ఉపయోగకరమే, కానీ అది మౌలికమైంది కాదు. ఈరోజు ఓ రైలు తగలబట్టం చూసి ఫైర్ ఫైటర్ అవ్వాలనుకుంటారు. రేపు ఇంకేదో చూసి అదవ్వాలనుకుంటారు. భావోద్వేగ ప్రతిస్పందనతో ఏదో ఒకటి అవ్వాలని ఎంచుకుంటే అది ఒక స్థాయిలో ఉపయోగపడచ్చు. కానీ ఇప్పుడు చాలామంది యువకులు ఆలోచించలేనప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, నా జీవితంతో నేనేం చెయ్యాలి అని. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు నా సలహా దానిపై మరికొంత సమయం గడపాలి. ఎవరి వల్ల, దేనివల్ల ప్రభావితం కాకుండా పరిశీలించండి. మానవాళికి అత్యంత అవసరమైందేమిటి? ఈరోజు ప్రపంచానికి అత్యవసరమైందేమిటో మీరు గుర్తించాలి. ఈ భూమి మీద సరిచేయాల్సిన ఏకైక విషయం మనుషులే. మిగతాదంతా బానే ఉంది, అవునా? కాబట్టి నేనేమంటానంటే, యువకులందరూ కేవలం మీరే కాదు, చేస్తున్న దాని నుండి ఓ విరామం తీసుకోవాలి. ఇరుక్కుపోయారు, స్కూల్ చదివారు, కాలేజీకి వెళ్లారు, అది చేశారు కాబట్టి దాని తర్వాత ఇంకోటి, ఆ తర్వాత మరొకటి, ఇలా చేస్తూ పీహెచ్డీతో ముగిస్తారు. ఏం చేయడానికి? అది ప్రమాదకరం తెలుసా? ఎందుకంటే విద్యాశాస్త్రవేత్తలు మీరు ఇరవై ఏళ్లలో ఫార్మల్ ఎడ్యుకేషన్ గుండా వెళ్లి పీహెచ్డీ లాంటిది పూర్తి చేసినప్పుడు మీ మేధస్సులో డెబ్బై శాతం శాశ్వతంగా నాశనం అవుతుంది అంటున్నారు.
Yes?
మీరు చాలా జ్ఞానం ఉన్న మూర్ఖులవుతారు. ఇంకా ఈ రోజుల్లో జ్ఞానానికి విలువే లేదు. ఎందుకంటే ఒక పీహెచ్డీ ఉన్న వాళ్ళకి ఏం తెలుసో ఓ హైస్కూలు పిల్లాడు కూడా ఇంటర్నెట్ చూసి అదే పరిభాష మాట్లాడగలడు. మీరు సేకరించిన ఈ జ్ఞానంతో ఇకపై తెలివైన వారిగా కూడా కనిపించలేరు. అవును, ఎందుకంటే ఇంచుమించు ప్రతి ఒక్కరూ ఈ విషయాలు మాట్లాడగలరు. ఎందుకంటే అది అంతటా దొరుకుతోంది. కాబట్టి మీరు యూనివర్సిటీ కోసం సిద్ధమవుతున్నారా లేక యూనివర్స్ కోసమా? మీరు జీవించాల్సింది అక్కడే. విద్యావేత్త అవ్వాలనుకుంటే తప్ప. నేనివి తప్పనట్లేదు.
But human beings,
కానీ తెలివైన వారు తమ జీవితాన్ని అత్యంత అవసరమైన దానివైపు వెచ్చించాలి. అవునా? అంతేగాని నేను లేదా మీరో చేయాలనుకునే ఏదో ఫ్యాన్సీ విషయంపై కాదు. ఏ పనైనా ఆనందంగా చేయొచ్చు లేదా బాధగా చేయొచ్చు. అవునా? అలాగే ఇవాళ ఇది చేస్తే నేను సంతోషంగా ఉంటాను అనిపించిందని అటుగా వెళితే కొంతకాలం తర్వాత కూడా అదే పని ద్వారా సంతోషంగా ఉంటానని అనుకోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో మొదటి ఉద్యోగం వచ్చినప్పుడు అదెంత అద్భుతమైన రోజో కదా.
you went to this,
మీరు ఆ పాత చింకి ఆఫీస్కు వెళ్ళి అక్కడ కూర్చుంటే
wow.
ఎలా అనిపించిందో. కానీ కొన్నేళ్ల తర్వాత అదే టేబుల్ వద్ద కూర్చోవడం మీ ప్రాణం తీస్తున్నట్టుగా ఉంటుంది. అదే ఉద్యోగం, అదే పెళ్ళి, అవే పరిస్థితులు మీ ప్రాణాన్ని తీస్తుంటాయి. ఒకప్పుడు స్వర్గంలా కనిపించాయి, కొంతకాలం తర్వాత నరకంలా కనిపిస్తాయి కదా. ఆ ఉద్యోగాల్లో ఏదో తప్పుందని కాదు, మీరు దాన్ని సరికాని కారణాలకు చేయడం వల్ల. మీరు వాటిని తప్పుడు కారణాల కోసం చేస్తున్నారు, అంతే. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి నా సలహా, కొన్ని వారాలు విరామం తీసుకోండి. మీకు ఆ అవకాశం కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరి చేత ప్రభావితం కాకుండా సమయం తీసుకుని పరిశీలించండి. ప్రస్తుతం మీకు చేయాలి అనిపించేవి చాలా ఉంటాయి తక్షణ అవసరాల కారణంగా. ప్రస్తుతం మీ దగ్గర డబ్బు లేదు, మొదట ఓ ఉద్యోగం పొందాలనుకుంటారు, లేదా మీలోని మరేదైనా బలవంతం వల్ల ముందు ఇది చెయ్యాలనుకుంటారు. మీ ఒత్తిళ్లను పక్కన పెడితే ఈ ఒత్తిళ్లేవీ లేవనుకోండి, అప్పుడు జీవితంతో మీరేం చేయాలనుకుంటారు? మీరు చేయాల్సింది అదే. మీ జీవితాన్ని, మీ జీవిత గమనాన్ని తక్షణ అవసరాల ఆధారంగా నిర్ణయించుకోకూడదు. మీరు ఏది చేసినా దాన్ని నూరు సంవత్సరాలు చేశాక వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ నూరేళ్ల తర్వాత కూడా అది ఇంకా విలువైందేనా అని చూసుకోండి. అలాంటి దాన్నే చెయ్యాలి. మీలా ఉండాలని కోరుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అయ్యో, ఇరవై ఏళ్లప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తే బావుండేది, అప్పట్లో ఏదో చేసేశాను అనుకునేవాళ్ళు ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు మీకు ఇరవై ఏళ్ళు పైగా ఆలోచిస్తున్నారంటే అది అదృష్టం. అలాగే ఇక్కడ ఉండటం అదృష్టం. కాబట్టి ఏదైనా చేసే ముందు సరిగ్గా పరిశీలించాల్సిన సమయం ఇది.